ఆ, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆ, వరి విత్తనాల కోసం ఇక్కడ ఘంటసారి ఘంటసాల వారిపాలెం ఎన్టీఆర్ జిల్లాకు రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మ్, మేజర్గా ప్యాడీ సీడు ఆ, ఉప్పర ప్రసాద్ గారు అని చెప్పేసి ఇక్కడ ఆయన గారు మొత్తం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఆ, ఇక్కడికి వచ్చేసి డిస్ట్రిబ్యూట్ చేయడానికి నవతా ట్రాన్స్పోర్ట్ కూడా అవకాశం ఉన్నది. ఇక్కడ వచ్చేసి నేను మేజర్గా కేఎన్ఎం డెబ్బై ఏడు పదిహేను వెరైటీ కోసం రావడం జరిగింది. ఇంకా ఇక్కడికి వచ్చేసి ఇంకా చాలా రకాల వెరైటీలు ఉన్నాయట. వీళ్ళ గోడంలో వచ్చేసి చాలా రకాల వెరైటీలు ఉన్నాయి. ఆ, ఇంకా ఇక్కడ వచ్చేసి మినుములు, మినుము కానీ అపరాల పంట మినుములు, కందులు, ఇంకా చాలా రకాల వెరైటీలు ఉన్నాయి. వీళ్ళ సంస్థ చాలా పెద్దగా ఉన్నది. ఇక్కడ నుంచే సీడ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. నవతా ట్రాన్స్పోర్ట్ కూడా అవకాశం ఉంది. నవతా ట్రాన్స్పోర్టు చాలా దూరం కూడా, ములుగు దగ్గర కూడా పోతున్నాయట. సో ఇక్కడ రైతులు ఎవరైనా కావాల్సి వస్తే ఈయన గారిని సంప్రదించవచ్చు. మేము కూడా ఆ, ఈయన గారి కాంటాక్ట్ నెంబర్ అవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. ఆ, ఇక్కడ రైతులు కూడా చాలా చాలామంది చాలా దూరం నుంచి, చాలా జిల్లాల నుంచి ఆ, వస్తున్నారు. ఆ, ఆయన గారితో ఒకసారి మాట్లాడే ఆ, వీలు కల్పిద్దాం, మాట్లాడదాం.
నా పేరు ఉప్పల ప్రసాదరావు అండి.
ఆ. ఉమ్.
ఘంటసాల పాలెం గ్రామం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. గత నలభై ఐదేళ్ల నుంచి వ్యవసాయం, వ్యవసాయ అనుబంధంగా పశుపోషణ రెండు యొక్క అనుబంధం గుర్తించి చేస్తున్నానండి.
ఓకే.
రెండు వందల యాభై ఎకరాల దాకా చేశాను వ్యవసాయం.
ఉమ్.
నిదానంగా ఇప్పుడు నా ఏజ్ అరవై నాలుగైదు సంవత్సరాలు. ఈ రెండేళ్ల నుంచి కొంచెం తగ్గించి ఇప్పుడు నూట యాభై చేస్తానండి. చేస్తా వీటిలో కొత్త కొత్త వెరైటీలు పెడతానండి. కొత్త మినీ దశలో ఉన్నట్టునే శాస్త్రవేత్తలను కలిసి శాస్త్రవేత్తలు వాటి విత్తన వెరైటీల గురించి తెలుసుకుని పెడతానండి. వీటిలో సక్సెస్ అయ్యిందండి, బాగా సక్సెస్. ఈ వెరైటీ క్యారెక్టర్స్ బాగుంది, బియ్యం క్వాలిటీ బాగుంది, పంట దిగుబడి బాగుంది, దాని యొక్క లక్షణాలు అన్నీ బాగుండాలని రైతులకు ఇస్తానండి. వీటిలో
మీ దగ్గర ఏ వెరైటీలు అవైలబుల్ ఉన్నాయి ప్రస్తుతానికి ఈ సీజన్కి?
ఈ వెరైటీలు అంటే ఈ కేఎన్ఎం నుంచి నేను ఒక చాలా వెరైటీలు తీసుకున్నామండి. వీటిలో రెండు వెరైటీలు బాగున్నాయండి. కేఎన్ఎం నూట ఇరవై మూడు అరవై ఎనిమిది, డెబ్బై ఏడు పదిహేను, ఈ రెండింటి పంట కాలాలు ఒకటి. రెండు బియ్యం క్వాలిటీలు చాలా బాగున్నాయి. ఈ రెండిట్లో కాడ డెబ్బై ఏడు పదిహేను కంటే కూడా కేఎన్ఎం నూట ఇరవై మూడు అరవై ఎనిమిది మా భూమిలో మాకు ఎక్కువ దిగుబడి వచ్చింది. దీనిలో ఉన్న గొప్పతనం ఏంటంటే బాగా ఎంత బలం వేసినా కానీ అసలు పడదండి.
ఉమ్.
విపరీతమైన దుబ్బు చేత ముప్పై కర్రలు తక్కువ ఉండవు. కంకి కాడ పెద్ద కంకి, కంకిలో గింజల కాడ నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల యాభై దాకా గింజలు ఉంటాయి.
బియ్యం కాడ మేము మరాడి వచ్చి చూపించాం. మేము ఈ ఏడు ఎక్కువ మంది ఎక్కువ అది వేయాలనే ఉద్దేశంతో బియ్యం కాడ హెచ్ఎంటీ క్వాలిటీ మీరు కాడ చూశారు కదా, చాలా బాగున్నాయి బియ్యం కాడ.
హెచ్ఎంటీ తెలుసు. ఓకే.
ఇదేంటంటే ఇవాళ మనకి మాది డెల్టా ప్రాంతం, మాకు కాలుబలం చాలా ముఖ్యం. ఈ ఖరీఫ్ రకాలకి బాగా కాలుబలం ఉండాలి, హార్మోన్స్ ఉండాలి. ఈ లక్షణాలకి అవన్నీ ఉన్నాయి కనుక దీన్ని సెలెక్ట్ చేసుకున్నామండి. ఎక్కువ ఇదే వేస్తున్నాం మేము వేయటం. రైతులు కాడ ఎక్కువ మందికి ఇదే చెబుతున్నాను. సైంటిస్ట్ గారు శ్రీధర్ గారితో కూడా మాట్లాడానండి దీని గురించి. ఆయనతో కూడా మాట్లాడి తెలుసుకుని ఇది చాలా బాగుంది. ఇది ఎక్కువ వెళ్తానండి. ఇది కేఎన్ఎం రకాల్లో నూట ఇరవై మూడు అరవై ఎనిమిది ఎక్కువ వెళ్తాండి. అట్లాగే బాపట్ల రకాలు కూడా వేస్తామండి. బాపట్ల రకాల్లో చాలా వేసాం. వాటిలో బాగా సక్సెస్ అయిన వెరైటీలే చెప్తున్నాను. ఇది బీపీటీ ఇరవై ఐదు తొంభై ఐదు నూట యాభై నుంచి నూట యాభై ఐదు రోజులు వస్తుంది. బాగా కాలు బలం కలిగి పడిపోదు, బాగా దోమను తట్టుకుంటుంది, తెగుళ్ళను తట్టుకుంటుంది. ఆర్గానిక్లో నెంబర్ వన్ ఉన్నది. మేము ఆర్గానిక్ కొంచెం చేస్తాం, ఆ వెరైటీ పెడతాం, మందులు కొట్టాల్సిన పని లేదు.
ఉమ్. ఓకే.
నలభై బస్తాలు తక్కువ పండదు. బియ్యం క్వాలిటీ చూస్తే బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు కంటే కూడా బియ్యం క్వాలిటీ బాగుంటుంది.
ఓకే. ఇంకా ఆ, ఇక్కడ మీ అనుబంధ సంస్థలు ఇంకా పాడి పరిశ్రమ కూడా ఉంది కదండి, దాని గురించి కూడా ఒక్క
కానీ అయ్యో వాడిని నేను చేస్తాను, నేను చూడండి, వాడిని పంపించే డ్రైవర్ కోసం.
ఉమ్.
ముందు ఇది చెప్పుద్దాం, తర్వాత వెళ్దాం వాటిలోకి.
ఓకే. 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 ఒక్క ఒక్క రెండు నిమిషాలు చెప్పండి పాడి పాడి పరిశ్రమ గురించి మీకు.
పాడి పరిశ్రమ అండి.
ఉమ్.
వ్యవసాయానికి అంటే నేను నిజంగా అయితే మాకు వ్యవసాయం పెద్దగా లేదండి.
ఉమ్.
రెండు ఎకరాల నుంచి స్టార్ట్ చేశాను.
బా.
ఫస్ట్లో రెండు ఎకరాలే ఉండేది.
ఆ.
రెండు ఎకరాల నుంచి అంటే టెన్త్ చదువుతా మానేశానండి.
ఉమ్.
ఏంటంటే నాన్న కమ్యూనిస్ట్, ఆయన పశువైద్యం చేసేవాడు. అన్నయ్య కమ్యూనిస్ట్, ఆయన కుటుంబం గురించి పట్టించుకునేవాడు కాదు. ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు గమనిస్తా టెన్త్లో టెన్త్ చదువుతా మానేసి ఈ రంగంలో దిగానండి. ఏంటంటే టైం వృధా చేయడం చిన్నప్పటి నుంచి ఇష్టం ఉండేది కాదు. ఈ బళ్ళు స్కూల్లో కాడ ఏమాత్రం టైం ఉండా ఫస్ట్ లైబ్రరీలోకి వెళ్ళేవాడిని వెళ్ళాను. అలాగని స్వామి వివేకానంద స్వామి వివేకానంద పుస్తకం చూశానండి. ఊరిని అట్లా తిప్పి చూస్తే ఆ కొటేషన్ నాకు బాగా నచ్చి ఆ పుస్తకం బాగా చదివాను. తర్వాత ఇంకా పుస్తకాలు కూడా చదివాను. ఆ స్వామి వివేకానంద ఇన్స్పిరేషన్తో ఏదైనా చేయొచ్చు, ఏదైనా సాధించవచ్చు, సాధించలేదంటూ లేదు అనేటటువంటిది ఆ చిన్న వయసులోనే నాకు మననం అయ్యి ఆత్మవిశ్వాసంతో ఈ వ్యవసాయం పశుపోషణ యొక్క అనుబంధం చూపించాలి అని నాకు అనిపించి ఈ రంగంలో దిగానండి. దిగిన తర్వాత ఇంట్లోనూ మా మా బంధువులు వీళ్ళు చదువుమంటాం ఏంటి, చేస్తాం ఏంటంటే ఎంతో ఒత్తిడి చేశారు. నాకేంటంటే ఇంకా కసి పెరిగింది. ఈ రంగంలో మాటలతో కాదు చేతల్లో చూపించాలి, కష్టపడి పరిచయంతో పనిచేసి ఈ రంగంలో కూడా ముందుకు వెళ్ళొచ్చు అనేది నిరూపించాలని ఇంకా కసి పెరిగి చేశానండి. దాంట్లో అయితే ఎన్నో గుర్తింపులు వచ్చినాయి. అయ్యా చూపిస్తా, ఎన్నో గుర్తింపులు వచ్చినాయండి.
చూపించండి, చూపించండి.
జిల్లా స్థాయి అవార్డులు, రాష్ట్ర స్థాయి అవార్డులు చాలా వచ్చినాయి. అట్లాగే చాలామందికి అంటే ఇప్పుడు ఉద్యోగాల మీద మోజుపడి చదవాల్సిన అవసరం లేదు, ఈ రంగంలో కూడా నిలబడి మనం చేసుకోవచ్చని చాలామందికి నా దగ్గరికి వస్తారండి. చదువుకున్న వాళ్ళు చాలామంది. వాళ్ళ కాడ నేను ఇది ఈ రంగంలో కాడ నిలబడి మనం కష్టపడి పరిజ్ఞానంతో పనిచేస్తే ముందుకెళ్ళొచ్చని నేను చాలామంది చెప్పానండి. అట్లాగే చాలామంది ముందుకెళ్ళారు. అయితే ఒక వ్యవసాయమే కాదండి, వ్యవసాయానికి అనుబంధ రంగాలు చేసుకోవాలి. వ్యవసాయంతో పాటు పాడి పరిశ్రమ, ఈ మేకల పెంపకం, కోళ్ల పెంపకం ఇలాంటివి కూడా చేస్తానండి. ఏమైందంటే రెండు వేల ఒకటి, రెండు వేల రెండు, రెండు వేల మూడు బాగా డ్రాట్ వచ్చిందండి ఇక్కడ. ఆ మూడేళ్ళు అసలు పంటలు లేవు. ఆ టైంలో నాకు జ్ఞానోదయం అయింది, ఒక్క వ్యవసాయమే కాదు వ్యవసాయానికి అనుబంధ రంగాలు ఉంటే బాగుంటుందని వీటిలో కూడా దృష్టిలో పెట్టి చేశానండి. ఇప్పుడు చాలా బాగుంది.
ఓకే.
అలాగే ఈ కొత్త కొత్త విత్తనాలు వేయటం, ఈ వీటిలో కూడా ఏమైంది, ప్లస్ ఒక మంచి పేరు వచ్చిందండి. ప్రసాదు మంచి విత్తనం అయితేనే ఇస్తాడు, గ్యారంటీగా ఉంటుంది.